గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు proddatur గురించి ప్రతి ఒక్క విషయం తెలుసు. ఇక్కడ టికెట్ ఇస్తే, ప్రస్తుతం ఉన్న ఆయనకి ఇస్తే కనుక ఏమవుతుంది? ప్రజల్లో ఎవరు మమేకమై ఉన్నారు? ప్రజలకు మద్దతు ఎవరు ఉంది? ప్రజలే కదా ఎన్నుకునేది. ఆ ప్రజలు మా వైపు స్పష్టంగా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సర్వే చేయించండి, మంచి సర్వే చేయించండి. ఎక్కడైనా కానీ, ఏ టీ బంకుల్లో కానీ, ఏ రాజకీయ రూముల్లో కానీ ప్రజలు మార్పు కోరుతున్నారు. proddatur ycp ticket మార్పు కోరుతున్నారు. మార్పు కోరుతున్నారు కనుక మార్చకుంటే అయినా ఇక్కడ నేను వైఎస్ఆర్ కుటుంబానికి అమితంగా ప్రేమించేవాడిని కనుక ఇక్కడ సీటు కోల్పోవాల్సింది వస్తుంది. ఏ వర్గమైనా కానీ, ఏ కులస్తులైనా కానీ ఇతను మారుస్తే బాగుంటుంది, మారుస్తే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటున్నారే కానీ నాకు టికెట్ నాకు అధిష్టానం ఇచ్చింది, నేను ప్రచారం చేస్తాను అని అన్నారు. ఏ అధిష్టానం ఏమైనా ఇస్తే మాకు చెప్పదా? మేము నీకంటే ముందు నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నాం, వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాం. జగన్ సార్ పార్టీ పెట్టక ముందు నుంచి మేము ఉన్నాం. ఎన్ని అవమానాలు పడినా కూడా, ఎంత ఇబ్బందులు పడినా, ఎన్ని నష్టాలు వచ్చినా కూడా మేము ఓర్చుకునే ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబం అంటే మాకు ఎన్నలేని అభిమానం. మా అన్న ఎంతో గొప్పవాడు, 12 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నాడు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో. ఎన్నో వేల కుటుంబాలకు తాలిబొట్లు ఇచ్చినటువంటి మా అన్న దేవుని చూసుకుంటారు ఈ రోజు కూడా. అట్లాంటి ఆయన కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ప్రాణాలు అర్పించినాం. ప్రాణాలు ఇచ్చినా కూడా ఏ రోజు మేము బాధపడలేదు. వైఎస్ఆర్ కుటుంబం కోసం మళ్ళా ప్రాణాలు ఇచ్చేదానికైనా సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఇక్కడ మా బాధ అంతా ఒకటే, ఒక సీటు కోల్పోతే చాలా బాధగా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మార్పు చేస్తే మంచి మెజార్టీతో వస్తుంది. నేను ఇప్పుడే చెప్తున్నాను మీ మీడియా ముఖంగా, వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేసినా కూడా, లేదా మాకు టికెట్ ఇచ్చినా కూడా 30 నుంచి 40 వేల ఓట్లతో మెజార్టీతో మేమందరం కలిసి కష్టపడి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా స్వాగతించి, proddatur అంటే వైఎస్ఆర్కు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పులివెందుల తర్వాత ప్రొద్దుటూరే వాళ్ళకి అమితమైనటువంటి అభిమానం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వాళ్ళ కుటుంబానికి ఎంతో మమేకమై ఉన్నారు. అట్లాంటిది భ్రష్టు పట్టించినారు. కావున దయ ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, పార్టీ పెద్దలు కానీ ఇక్కడ పరిస్థితిని చూసి ఆలోచించి టికెట్ గురించి ఆలోచన చేయవలసిందిగా వాళ్ళని కోరుకుంటున్నాను. త్వరలోనే మేము కూడా ప్రచారం మొదలు పెడుతున్నాము.